As an honor for him, he is the first person in India being presented this.
Sogo Budo కాంట్రికై సంస్థ ద్వారా ఫిఫ్త్ డాన్ గౌరవాన్ని సోకే మురమత్సు సెన్సై నేతృత్వంలో టగేదా షింగన్ సమురాయ్ పరంపరలో.
మరి ఇన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు దీన్ని ప్రచారం చేశారే, ఇంగ్లీష్ వాళ్ళు, తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, ఒక న్యూస్ వేసే ముందు దాన్ని వెరిఫై చేయరా? పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడ పప్పులో కాలేశారో తెలుసా? ప్రపంచంలో అతి కొద్ది మందికి, అంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల ట్రైనింగ్ తర్వాత వాళ్ళ హానెస్టీ, డిసిప్లిన్ అండ్ హ్యూమిలిటీ చూసి వాళ్ళకి ఇచ్చే ఒక రికగ్నిషన్ ఇది, ఈ డాన్ ర్యాంకింగ్ అనేది. మరి ఇంత పేరున్న డాన్ ర్యాంకింగ్ని పబ్లిక్లో కానీ, ఒక మీడియా సమావేశం పెట్టి కానీ, లేకపోతే మీలాగా ఒక సర్మనీ పెట్టి కానీ ఎందుకు డిస్ప్లే చేయరో తెలుసా? Because the Dan ranking carries responsibility, not publicity. The core principle of Sogo Budo Kanrikai, Kenjutsu and Godan ranks is the holder is expected to teach, preserve and transmit the art ethically and not to advertise their rank. Using Dan rank for publicity or self-promotion is considered dishonorable in martial arts culture. Pawan Kalyan Garu, these are never media driven, but yours is media driven. And మీరు చేసిన ఈ మీడియా డ్రివెన్ నాటకం is totally against the core principle of Sogo Budo Kanrikai, Kenjutsu and Dan rankings. మరి పవన్ గారు, మీరు ఫిఫ్త్ డాన్ అంటా ఉన్నారు. మరి what about the first, second, third and fourth dan? Fourth dan రాకుండా ఫిఫ్త్ డాన్ రాదు కదా. సో మీకు ఫస్ట్ నుంచి ఫోర్త్ డాన్ ఎవరు, ఎప్పుడు ఇచ్చారు? ఈ మార్షల్ ఆర్ట్స్లో డాన్ ర్యాంకింగ్ ఇచ్చేటప్పుడు ఒఫీషియల్ ఎగ్జామినర్ కంపల్సరీ. మరి మీ సర్టిఫికెట్లో ఒఫీషియల్ ఎగ్జామినర్ లేడే, ఆయన సంతకం కూడా లేదే. మీ ఫిఫ్త్ డాన్ సర్టిఫికెట్లో రిజిస్ట్రేషన్ నంబర్ లేదు, మరి మీ నేషనాలిటీ కూడా మెన్షన్ చేయలేదు. మరి ఇది ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ కదా, నేషనాలిటీ మెన్షన్ చేయాలి కదా. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు, మీ సర్టిఫికెట్లో ర్యూహా, ప్రతి డాన్ సర్టిఫికేషన్లో ర్యూహా మెన్షన్ చేస్తారు. అంటే మీరు ఎక్కడైతే శిక్షణ పొందుతున్నారో ఆ స్కూల్ పేరు దాంట్లో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. కానీ మీ సర్టిఫికెట్లో అది కూడా లేదు. చూడండి, వేరు వేరు వాళ్ళకి వచ్చిన డాన్ సర్టిఫికెట్ అన్నీ ఒకేలాగుంటాయి, కానీ పవన్ కళ్యాణ్ గారి సర్టిఫికేట్ చూస్తే వేరుగా ఉంటుంది. మరి ఒరిజినల్ సర్టిఫికేట్లో ఇట్లా బార్డర్లు గీటర్లు ఏమి ఉండవండి, కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే చక్కగా బార్డర్లు గీసి పెట్టారు. మరి ఈ ఒరిజినల్ డాన్ సర్టిఫికేట్ని అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ జాపనీస్లో ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్లో క్లియర్గా చీఫ్ ఎగ్జామినర్ ఎవరు, రిజిస్ట్రేషన్ నంబర్ ఏంటి, నేషనాలిటీ ఏంటి, ఇన్స్ట్రక్టర్ ఎవరు, ఆ స్కూల్ పేరేంటి, అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తారండి. కానీ పవన్ కళ్యాణ్ సర్టిఫికేట్లో ఎగ్జామినర్ పేరు లేదు, నేషనాలిటీ లేదు, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ నంబరు లేదు. ప్లస్ ఇంకోటి మీరు చూస్తే ఇంగ్లీష్లో ఫస్ట్ ఉంటుంది, తర్వాత జాపనీస్లో ఉంటుంది. అండ్ ఇంగ్లీష్లో కూడా పేరు చూస్తే సెంటర్లో, అంటే ఏదో మన స్కూల్లో కనుక డ్యాన్స్ కాంపిటీషన్కి వెళితే ఎట్లా సెంటర్లో పెడతారో అట్లా పెట్టినారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో ప్రజలకు వివరించే బాధ్యత మీది. అండ్ పవన్ కళ్యాణ్ గారు, claiming false credentials in martial arts is not just a matter of personal vanity. It disrespects the sacrifices of true masters who dedicate their entire life to this art. Sensei Enyoda trained tirelessly, taught countless students with integrity. And this act of yours can mislead students, misrepresent the art, and harm your own credibility. Martial arts honors truth and integrity above everything. I request you to preserve and respect the art. It is crucial not to use false ranks or titles, no matter how tempting the allure of fame may be.